శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు 23వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. గురువారం మిథిలా నగర్ లో అన్నప్రసాద వితరణ కార్యక్రమం శ్రీధర్మశాస్త్ర సేవాసమితి మిత్రబృందం ఆధ్వర్యంలో జరుగుతున్న అన్నప్రసాద వితరణని గుండారపు హరిబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని ఈ నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత నందం నాగేశ్వరరావు, కుమారుడు నందం దిలీప్, శ్రీమతి సాయి నీలిమ, శ్రీరామదాసు రోహిత్, శ్రీమతి సాయి పూజితచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం సుపరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, భగవతియే దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, భగవానే, భగవతియే, ఈశ్వరనే, ఈశ్వరియే, దేవనే, శక్తనే, శక్తియే, స్వామియే, అయ్యప్ప, అయ్యప్ప, స్వామియే, పల్లెకట్టు, పల్లెకట్టు, కల్లం మల్లం, హరికాన, స్వామి కాన, స్వామియే కండ, స్వామి మారే, అయ్యప్ప మారే, స్వామి మారే, అయ్యప్ప మారే, నెయ్యి అభిషేకం స్వామికే, పూలభిషేకం స్వామికే, చందనాభిషేకం స్వామికే, విభూతాభిషేకం స్వామికే, విభూతాభిషేకం స్వామికే, పాలభిషేకం స్వామికే, నెయ్యి అభిషేకం స్వామికే, పన్నీరభిషేకం స్వామికే, పన్నీరభిషేకం స్వామికే, పాలభిషేకం స్వామికే, కుంకుమాభిషేకం స్వామికే, స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప స్వామి, స్వామి అప్ప అయ్యప్ప, శరణమప్ప అయ్యప్ప, మరణమప్ప అయ్యప్ప, వందనమప్ప అయ్యప్ప, వణకమప్ప అయ్యప్ప, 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 స్వామి, అయ్యప్ప, స్వామి, అయ్యప్ప, స్వామి.
శ్రీ స్వామి, శ్రీ స్వామి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, అమ్మకి, హర హర మహాదేవ. సుతనే, కణకండ దైవమే, కలియుగ వరదానే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే, మహిషమర్దననే, పూర్ణ పుష్కలనాథనే, వన్పులి వాహననే, భక్త వత్సలనే, భూలోకనాథనే, ఐందుమలై వాసనే, శబరి గిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేదుప్పరలే, సుత బ్రహ్మచారియే, సర్వమంగళదాయకనే, వీరాది వీరనే, ఓంకార పురుళే, ఆనంద రూపనే, భక్త చిత్తాది వాసనే, ఆశ్రిత వత్సలనే, భూతగణాధిపతయే, శక్తి రూపనే, శాంతమూర్తయే, పదినెట్టాంబడి గధిపతియే, అట్టాల పురుషనే, ఋషుకుల రక్షకనే, వేద ప్రియనే, ఉత్తరా నక్షత్ర జాతకనే, తపోధననే, ఎంగల్ కుల దైవమే, జగన్మోహననే, మోహన రూపనే, మాధవ సుతనే, యదుకుల వీరనే, మామలై వాసనే, షణ్ముఖ సోదరనే, వేదాంత రూపనే, శంకర సుతనే, శత్రు సంహారనే, సద్గుణమూర్తయే, పరాశక్తియే, పరాత్పరనే, పరంజ్యోతియే, హోమ ప్రియనే, గణపతి సోదరనే, రక్త విలోచననే, విష్ణు సుతనే, సకలగా వల్లభనే, లోక రక్షకనే, అమిత గుణాకరనే, అలంకార ప్రియనే, కన్యమారే కాల్పవనే, భువనేశ్వరనే.
ధర్మశాస్త్ర సేవా సమితి వారి ఆధ్వర్యంలో 23వ రోజు ఇక్కడ మిథిలా నగర్ లో అన్న కార్యక్రమం, అన్న సంతర్పణం జరుగుతుంది. దానికి మన ప్రెసిడెంట్ మల్లేశ్వర గారు, సెక్రటరీ రాము గారు, ఇతర కమిటీ సభ్యులందరూ కూడా ఇలా సేవా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరం. వాళ్ళ అదృష్టం, దేవుడు సంకల్పించిన వాళ్ళకి ఈ బుద్ధిని అందరికి కూడా పంచుతున్నారు. అలాగే ఈరోజు మా అల్లుడు గారు నందం దిలీప్ గారు, మా అమ్మాయి నీలిమ, మా చిన్న అమ్మాయి ఆ చిన్నల్లుడు రోహిత్, పూజిత, మా మనవరాలు కైవ్య, మనవడు తేజ్వల్ ఆధ్వర్యంలో ఇవాళ అన్న సందర్భం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి భవానీలు, అయ్యప్పలు, శివస్వాములు కూడా అందరూ ఇక్కడ విచ్చేసి అన్నప్రసాదం స్వీకరించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా తమ్ముళ్ళ ఆధ్వర్యంలో పెడితే ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమం సేవా ఇదిగా ఒక ఇదిగా చేయాలని ఆశిస్తూ, నాకు మా మల్లేశ్వరరావు గారు కానీ, మన రాము కానీ, ఇతర కమిటీ వాళ్ళు కానీ ఇంకా స్వచ్ఛందంగా ఈ సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటూ నేను ఈ సందర్భంగా అయ్యప్ప స్వామికి, అమ్మవారికి, శివస్వామికి అందరికి కూడా మా వాళ్ళ ఆశీస్సులు మాకు అందజేయాలని తెలియపరుస్తుంది.
శరణమయ్యప్ప. స్వామి శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో సితారా సెంటర్ మిథిలా నగర్ రాజుగారి ప్లాట్ల నందు గత నెల 22వ తారీఖు నుంచి ఈ నెల 25వ తారీఖు వరకు మొత్తం 35 రోజులు స్వాములకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాదం సమర్పించడం జరుగుతుంది స్వామి. ఈ రోజు 23వ రోజు స్వామి. ఈ 22 రోజులుగా ఈ కార్యక్రమం చాలా ఆశించిన దానికంటే చాలా ఎక్కువగా జరుగుతుంది స్వామి. ఈ 22 రోజుల్లో సుమారుగా 7000 మంది స్వాములు ఇక్కడికి వచ్చి అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది స్వామి. అది చాలా మాకెంతో సంతృప్తిగా చాలా ఆనందంగా ఉంది స్వామి. ఈ రోజు 23వ రోజు స్వామి. ఈ రోజు మనకి ఈ అన్నప్రసాదం సమర్పించిన వారు నందం నాగేశ్వరరావు గారి పెద్ద కుమారుడును ప్లస్ హరిబాబు గారి అల్లుడు అయిన నందం దిలీప్ మరియు వారి మిసెస్ సాయి నీలిమ వారి పిల్లలు స్వామి. అలాగే హరిబాబు గారి చిన్న అల్లుడు, చిన్న కూతురు రోహిత్ మరియు పూజిత స్వామి ఈ రోజు మనకి ఈ అన్నప్రసాదం సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలని మనం అందరం కోరుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.